హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చూస్తున్నది తదియ గౌరీ వ్రతము. ఇది నన్ను కొందరు మా ఫ్రెండ్స్ అడిగారు, యుఎస్లో ఉన్న పిల్లలకి మన సాంప్రదాయబద్ధంగా ఉండాలంటే ఒక వీడియో చేసి పెట్టమని అడిగారు. అందుకోసమే ఈ వీడియో పెడుతున్నాను. మీరు చూస్తున్నారు కదా, అక్షింతలు అంటే గౌరీదేవికి అష్టోత్తరానికి అక్షింతల్లో నూక లేకుండా ఏరి పెట్టుకోవాలి. ఏరి పెట్టుకున్నాక 16 రకాల పువ్వుల ఆకులను 16 రకాల పువ్వుల ఆకులు తీసుకొచ్చి ఇప్పుడు 16 రకాలు అక్కడ ఆకులు వేస్తున్నాను. ఇంకా వాటిని పేరు చెప్పుకుంటూ పోతే మనకు చాలా లెంతీగా అవుతుంది కదా. 16 రకాల పువ్వుల ఆకులు తీసుకొచ్చి వీటిని కొంచెం బరక బరకగా ఇట్లా నలింపు చేయాలి. అలా అంటా ఉంటే కొంచెంగా రసం వస్తుంది. ఆ రసంలో పసరు, కొంచెం అంత పసరు అక్కర్లేదు, కొంచెం పసరులో ఈ అక్షతలను కలుపుకోవాలి. గౌరీదేవికి సొమ్ములు, ఇది 3 లైన్స్ స్టెప్స్ చైను, ఇది చంద్రహారం, ఇది ఒక 5 రిక్కల ఫ్లవరు, ఇది చిన్నగా వడ్డానం, ఇది తాళిబొట్టు, ఇది ఒక హారం. ఇప్పుడు మనం అక్షతలు ఇలా తయారవుతాయి. గౌరీదేవికి 16 రకాల ఆకుపసరతో అక్షతలు తయారయ్యాయి. ఇంకా మనం నిన్న పత్తితో చేసుకున్న అలంకరణ సొమ్ములు, ఇక్కడ మీరు చూస్తున్నది కంకణాలు. కంకణాలు 16 పోగులు పోసుకొని 16 ముళ్ళు వేసుకొని 16 ఉత్తరే నాకులు కట్టి పసుపు రాసి సిద్ధంగా ఉంచుకోవాలి. 16 రకాల పువ్వులు గౌరమ్మ కిందికి 16 ఉత్తరే నాకులు అక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా తాంబూలం కూడా అందులోనే ఉంది. ఇలా పీట వేసి పీటపై ముగ్గు వేసి ఆ వెనకాల 5 కొమ్మలు పెట్టాను, గౌరీదేవి ఆ వనంలో ఉన్నట్టు. ఇంకా ఆ 5 కొమ్మలు మళ్ళీ గన్నేరు, ఉత్తరేణి, ఎంపెల్లి, ఇంకొకటి మామిడి, పాలాకు వేస్తాను. ముగ్గు పైన పాలాకు వేసి అటుపక్కన దోసకాయ మక్కంకి పెట్టి మనం పాలాకులో ఇసుక పోసి ఇసుక పైన 16 ఉత్తరేనాకులు పెట్టాము. పత్తితో పొత్తి అని చేస్తారు. పొత్తి చేసి గౌరమ్మ కింద వేసి ఇప్పుడు మనం గౌరమ్మని నిలుపుకున్నాం.
ఇప్పుడు ఉండ్రాళ్ళను చేసుకొని పాలాకులతో దొప్పలు కుట్టుకున్నాము. అందులో 16 16 కుడుములు పెట్టి అందులో బెల్లం వేసి పైనుంచి ఆకు వేసి పసుపు కుంకుమ మనం కట్టుకున్న మనం తయారు చేసుకున్న కంకణాలు కూడా ఆ దొప్పపై పెట్టుకోవాలి. ఇంకా gouramma pooja చేసుకోవడమే. మనం 16 రకాల పూలు పెట్టుకుంటూ gouramma pooja చేసుకోవాలి. మనం సిద్ధంగా ఉంచుకున్న అక్షంతలతో అష్టోత్తరం చదువుకొని హారతి ఇచ్చి మనం ఒక ముత్తైదుని పిలుచుకొని ఆ ముత్తైదుకి మన కంకణం వారికి కట్టి మన దుప్ప కుడుములు వాళ్ళకిచ్చి వాళ్ళవి మనం తీసుకోవాలి. ఇంకా మనం గౌరీదేవి కథ అంటే కొన్ని ప్రాంతాల్లో ఇది చదువుకుంటారు. ఆ కథను నాకు మా వదిన పంపించారు. ఆ కథను ఇప్పుడు మనం విందాం. తదియ కథ. ఒక రాజుకు ఇద్దరు భార్యలు ఉంటారు. పెద్ద భార్య పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటుంది. కానీ చిన్న భార్య పెద్దగా పట్టించుకోదు. రాజుకు లేనిపోనివి చాడీలు చెప్పి ఇంటి నుండి పెద్ద భార్యను వెళ్ళగొడుతుంది. అయితే దాసిదానితో తదియనోము నోచుకుంటున్నా అని కబురు చెప్పి రమ్మంటుంది. కానీ చిన్న భార్య అహంకారంతో అది పిలిస్తే నేను వస్తానా, నేను రాను అని చెబుతుంది. అయితే పెద్ద భార్య దాసిదానితో తన నోము అయ్యాక 16 పోగుల తోరణం 16 కుడుములు పంపిస్తుంది. కానీ చిన్న భార్య వాటిని ఎవరు తింటారు, తోరణం ఎండిన చెట్లపై విసిరేస్తుంది, కుడుములు కుడితిలో వేస్తుంది. అప్పుడు రాజు కాళ్ళు కడుక్కుంటానికి పెరట్లోకి వెళ్ళగా ఎండిన చెట్లు పచ్చగా ఉంటాయి. కుడితిలో వేసిన కుడుములు బంగారు కుడుములుగా మెరుస్తాయి. అది గమనించిన రాజు దాసిదానితో వివరం అడిగి తెలుసుకుంటాడు. తన తప్పును గ్రహించి మళ్ళీ పెద్ద పెద్ద భార్యను తీసుకువస్తాడు. చిన్న భార్యను ఇంటి నుండి వెళ్ళగొడతాడు. ఆమె తదియనోము నోచుకోవడం వల్ల ఆమెకి అన్ని శుభాలే జరిగాయి. అన్ని ప్రాంతాల్లో ఇలాగే ఆకులు, పువ్వులు, కొమ్మలు దొరకపోవచ్చు కదా. మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో అక్కడి పువ్వులను, అక్కడి కొమ్మలను పెట్టుకొని గౌరీ పూజ చేసుకోండి. కంకణాలకు కూడా అక్కడ మల్లాకులు దొరికితే మల్లాకులతో కూడా కట్టుకోవచ్చు. మనకు అందుబాటులో ఉన్న పువ్వులతో, ఆకులతో గౌరీదేవి పూజను మనస్ఫూర్తిగా చేసుకుందాం. ఓకే, ఇక ఉండనా.